రిషిప్రియ పైన జరిగినటువంటి అత్యాచారాన్ని మేము ప్రజా సంఘాల ద్వారా, అలాగే సిఐటి ద్వారా, అలాగే పౌర హక్కుల సంఘం ద్వారా మేము ఖండిస్తున్నాం. వెంటనే నిందితుడికి ఉరిశిక్ష లేదా నడి రోడ్డు పైన ఎన్కౌంటర్ చేయాలని రాష్ట్రంలో ఉన్నటువంటి మన నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, అలాగే మన రాష్ట్రంలో ఉన్నటువంటి అధికారులందరికీ కూడా మేము విన్నవించుకుంటున్నాం. ఇంత చిన్న పాప పైన ఇలాంటి అత్యాచారం చేస్తున్నటువంటి వ్యక్తుల పైన ఇంతవరకు రాష్ట్రంలో ఎన్నో జరిగాయి. నిన్న గుంటూరులో చూస్తే అదే విధంగా ఒక చిన్న బాలుడు, ఎనిమిదేళ్ల బాలుడి పైన గొంతు నులిపి చనిపేశారని వచ్చింది. అదేవిధంగా నిన్న చూస్తే మదనపల్లి, మొన్న చూస్తే ఎక్కడో హైదరాబాద్లో ఒక కుటుంబాన్నే రైలు కింద పడడం జరిగింది. ఇలాంటి వాటిపైన రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ కొన్ని చర్యలు తీసుకొని కొన్ని చట్టాలను రూపొందించి ఇలాంటి వ్యక్తులకు వచ్చే వ్యక్తులు చేయకుండా ఉండాలని మేము ముస్లిం ఐక్యవేదిక ద్వారా దీన్ని ఖండిస్తున్నాం.